Hi friends, welcome to నానమ్మ Village వంటలు. ఈరోజు వీడియోలో మనం అయితే పిల్లలకైతే రుచిగానైతే ఆలు స్నాక్స్ని అయితే చేసుకుందాం. మరి ఈ ఆలు స్నాక్స్ని ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే మీకైతే నేనైతే క్లియర్గా చూపిస్తాను. మరి పిల్లలు మీకు ఎప్పుడైనా సరే ఏదైనా కావాలి అని అడిగినప్పుడు తినడానికి అయితే అప్పటికప్పుడు అయితే ఈ విధంగానైతే ఆలు స్నాక్స్ని అయితే రెడీ చేసుకోవచ్చు మనం చాలా ఈజీగా. అది ఎలా చేయాలనేది వీడియోలు చూద్దాం. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. నేనైతే ఇక్కడైతే ముందుగానైతే మైదా పిండిని అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ మైదా తీసుకున్నాను. ముందు మనం అయితే మైదాని అయితే కలిపి పెట్టుకుంటే తర్వాత ప్రాసెస్ అనేది చూద్దాం. ఇక్కడైతే హాఫ్ కేజీ మైదాలోకి అయితే తగినంత అయితే ఉప్పు అయితే వేసేయండి. ఒకేసారి అయితే వాటర్ పోయకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం అయితే చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగానైతే పిండిని అయితే కలుపుకోవాలి. చూసారు కదా, పిండిని అయితే కొంచెం సాఫ్ట్గానే కలిపేసేసేసి ఒక మూత పెట్టేసేసి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేయండి. మనం అయితే ఈ లోపు అయితే స్టఫ్ అయితే రెడీ చేసుకుందాం. చూసారు కదా, నేనైతే ఇక్కడైతే ఒక హాఫ్ కేజీ బంగాళదుంపని అయితే తీసుకొని ముందుగానే ఉడకబెట్టుకున్నాను, ఎక్కువ లేట్ అయితే. ఇప్పుడైతే మనం అయితే బంగాళదుంపని అయితే కొద్దిగానైతే మొత్తం ఒత్తేసుకుందాం మెత్తగా ఈ విధంగానైతే.
అవును అట్లా.
ఫ్రెండ్స్ చూసారు కదా, మనమైతే బంగాళదుంపని అయితే ఈ విధంగా అయితే మెత్తగానైతే బాగా పిసికేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించండి.
వీడియో ఆన్ చేసిన రాఘవా?
స్టవ్ వెలిగించేసేసి ఒక బాండి పెట్టేసేసి ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసేయండి. బాండి బాగా వేడకాగానే ఒక టీ స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసేయండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసేయండి.
ఏనా?
అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అయితే సన్నగా కట్ చేసేసి వేసేయండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను అయితే సన్నగా కట్ చేసేసి వేసేయండి. ఇప్పుడైతే ఒకసారి అయితే బాగా కలగలిపేసేయండి. వేసేసి ఇప్పుడైతే ఒక అర టీ స్పూన్ పసుపు అయితే వేసేసేసి ఒకసారి బాగానైతే కలగలిపేసేయండి. ఇప్పుడైతే మనం ముందుగానే ఉడకబెట్టుకునేసి బాగా పిసికేసి పక్కన పెట్టుకున్నాం కదా బంగాళదుంప, అదైతే వేసేయండి.
ఏనా? ఇంతేనా? ఇగో చాలా.
సార్ ఇప్పుడైతే ఒక టీ స్పూను కారం వేసేయండి. అలాగే ఒక అర టీ స్పూన్ అయితే ధనియం పొడి వేసేయండి. రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేయండి. ఒక అర చెక్క నిమ్మరసం అయితే బాగా పిండేసేయండి. ఇప్పుడైతే మొత్తం అయితే బాగా కలగలిపేసేయండి. చూసారు కదా, మనకైతే స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆపేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్ చూసారు కదా, మనం అయితే కలుపుకున్న పిండిని అయితే ఈ విధంగా అయితే ఉండలు ఉండలుగా అయితే విడదీసేసేసి ఇలా రౌండ్గా చేసి పక్కన పెట్టేసేయండి. కొద్దిగా పొడి పిండి అయితే వేసుకోండి. చపాతి పీట మీద వేసుకొనేసి చపాతి రోల్ తీసుకొని వేసేసేసి ఈ మనం చపాతి ఏ విధంగా చేసుకుంటాం ఆ విధంగా అయితే చపాతి అయితే చేసేయండి. ఈ సైజులోనైతే మనకైతే చపాతీ లాగా చేసేయండి. మనం ముందుగానే రెడీ చేసుకున్న స్టఫ్ ఉంది కదా, స్టఫ్ను అయితే ఇలా వన్ సైడ్కి అయితే పెట్టేసేయండి. ఒక టీ స్పూన్ మైదాన అయితే వాటర్ వేసేసి కలిపి పెట్టేసేయండి. ఈ విధంగా చపాతీకి అయితే పెట్టేసేసి ఇలా అయితే ఫోల్డ్ అయితే చేసేయండి. చివరినైతే మనం కలుపుకున్న మైదాని వాటర్ వేసి కలుపుకున్నాం కదా, ఈ విధంగా పెట్టేసేసి క్లోజ్ చేసేయండి ఎడ్జ్ని. తర్వాత పీట మీద ఈ విధంగానైతే అనేసేయండి.
ఇప్పుడు మనమైతే ఈ విధంగానైతే రోల్ లాగానైతే చేసేయండి. ఆ చివర ఈ చివర పిండినైతే తడి పిండిని అంటించేసేసి ఈ విధంగా రోల్ లాగానైతే చేసేయండి. కొంచెం చివర పిండి అంటించేసి పిండి మొత్తం అంటించేసి ఈ విధంగానైతే క్లోజ్ చేసేయండి. చూసారు కదా, ఈ విధంగానైతే మనమైతే అన్నీ అయితే రెడీ చేసుకోవాలి ముందుగానే. వెలిగించండి. స్టవ్ వెలిగించేసేసి బాండి పెట్టేసేసి సరిపడానైతే ఆయిల్ అయితే వేసేయండి. ఆయిల్లోనైతే సరిపడానైతే రెండు రెండు అయితే వేసుకునేసి కాల్చుకోండి. ఈజీగా ఉంటుంది మనం చేసిన రోల్స్ని అయితే. చూసారు కదా, మనం అయితే ఒక వైపు కాలిన తర్వాత మరో వైపుకి అయితే తిప్పేసుకోండి. మనకైతే స్టవ్ అయితే మీడియంలోనే ఉండాలి, హైలో అయితే పెట్టుకోవద్దు. హైలో పెట్టుకుంటే లోపల అనేది కాలు పిండి సరిగ్గా. చూసారు కదా, మనకైతే ఆయిల్లోనైతే బాగా కాలిన తర్వాత తీసైతే పక్కన పెట్టేద్దాం. ఈ విధంగానే మిగతా రోల్స్ని కాల్చుకుందాం. చూసారు కదా, మనకైతే ఆలు స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఈ విధంగానైతే స్నాక్స్ అయితే చేసి పెట్టండి మీ పిల్లలకు, చాలా చాలా రుచిగా ఉంటాయి. అప్పటికప్పుడైతే మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చు. పిల్లలు అడిగిన వెంటనే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసేసి అలా డెకరేట్ అయితే చేసుకున్నాను. చాలా చాలా రుచిగా ఉంటాయి. మీ పిల్లలు అయితే అడిగిన వెంటనే అప్పటికప్పుడు అయితే చాలా ఈజీగా చేసి పెట్టవచ్చు. మరి ఈ ఆలు స్నాక్స్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో వీడియోకి అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి.